Hi guys, welcome to my channel. Summer వచ్చిందంటే తాటి ముంజలు అందరూ తింటారు కదా, నాకైతే ఫేవరెట్. చిన్నప్పుడు తెగ తినేదాన్ని. ఈ రోజు తాటి ముంజలతో పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. సమ్మర్ వచ్చినప్పుడల్లా మేము డెఫినెట్ గా ఇది చేసుకుంటాము. తాటికాయలో నుంచి ముంజలు బయటికి తీసిన తర్వాత ఇలా ఉంటాయి కదా, మధ్యలో చూడండి లవ్ సింబల్ షేప్ లో ఉంటది. వీటికైతే ఇప్పుడు పైన ఉన్న తోలంతా తీసేసుకోవాలి. మా అమ్మ నాకు హెల్ప్ చేస్తుంది, మా అమ్మ తీస్తుంది చూడండి. సిటీలో ఉండే వాళ్ళకి తాటి ముంజల పాయసం పెద్దగా తెలియదు కానీ పల్లెటూరులో వాళ్ళకి బాగా తెలుసు అనమాట. వీటన్నిటిని ఇలా మొత్తం తోలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తోలు తీసేటప్పుడు ముంజల లోపల వాటర్ ఉంటాయి కదా, అవి కొంచెం బయటకు వస్తాయి. వాటిని అయితే పారబోయకండి, వాటి వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ ముంజలను అయితే చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను లెఫ్ట్ హ్యాండ్తో షూట్ చేస్తూ రైట్ హ్యాండ్తో కట్ చేస్తున్నాను. సో కట్ చేసింది నేను సరిగ్గా చూపించలేకపోయాను. చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి అంతే. కట్ చేసేటప్పుడు తినాలనిపిస్తే అస్సలు తినకండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో పాలు పోసుకుందాము. మనం ఈ ప్రాసెస్ మొత్తం మిల్క్తోనే చేస్తాము. చిక్కటి పాలే పోసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వాటర్ కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మూడు యాలుక్కాయలు వేస్తున్నా. మీ దగ్గర యాలుక్కాయ పొడి ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అయితే పంచదార పోసేస్తున్నా. పంచదార అయితే మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేను ఒక నలుగురికి చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నా. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని పంచదార కరిగిపోయి పాలు పొంగేదాకా కలుపుతూనే ఉండాలి. ఇది పొంగొచ్చేలోపు కొంచెం మాట్లాడుకుందాం. చాలా మంది అడుగుతున్నారు మీది ఏ ఊరు ఏ ఊరు అని. మాదైతే తెనాలి, గుంటూరు డిస్ట్రిక్ట్. తెనాలిలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా పాలు మనకి పొంగొచ్చేస్తున్నాయి. చెప్తున్నా కదా, పాలు మరీ చిక్కగా ఉండాల్సిన అవసరం లేదు. పాలు చిక్కగా ఉండాలి, అలానే ఎక్కువ మందికి రావాలి అంటే మనం ఆస్తులు అమ్ముకోవాల్సిందే. కొంచెం వాటర్ అయితే ఎక్కువే పోసుకోండి, ఏం కాదు. మీరు ఎక్కువ వాటర్ పోసినా తక్కువ వాటర్ పోసినా టేస్ట్ అయితే ఒకటే ఉంటుంది, పెద్దగా ఏం చేంజ్ ఉండదు. పాలు మంచిగా కాగాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే తాటి ముంజలు ముక్కలు అయితే వేసేసుకుందాము. పాలు విరిగిపోతాయేమో అని టెన్షన్ పడకండి, పాలు అయితే అస్సలు విరిగిపోవు. వాటర్తో సహా తాటి ముంజలు మొత్తం వేసేసుకోండి. ఈ పాయసం దీని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పనా? గుళ్ళో మనకి తీర్థం ఇస్తారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. సమ్మర్లో పిచ్చి పిచ్చి కూల్ డ్రింక్స్ తాగే బదులు ఇదైతే బెస్ట్ అని చెప్తా నేనైతే. బాడీకి చాలా చలువ చేస్తుంది. ఇవి వేసుకుని మంచిగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. వేడి మీద పెట్టకండి, చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అండ్ కొంచెం కూల్గా ఉన్నప్పుడు తాగండి. కొంచెం కూల్ అయిన తర్వాత తాగారంటే ఇంక అసలు ఏ కూల్ డ్రింక్స్ పనికిరావు, చెప్తున్నా కదా, అంత టేస్టీగా ఉంటుంది. షుగర్ పేషెంట్స్ ఉంటే షుగర్ తగ్గించుకొని వేసుకోండి. నేను ఇప్పుడు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత సర్వ్ చేసుకుంటున్నా. ఒక్కసారి తాగారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. Subscribe to my channel for more videos.